ntr Devara shooting పూర్తయింది. గోవా నుంచి తను తిరిగొచ్చాడు కూడా. కాకపోతే ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే తను హైదరాబాద్లో ల్యాండ్ అవ్వడం కొంతవరకు విమర్శలకు కారణమవుతుంది. అయితే నిన్నే దేవరా షూటింగ్ పూర్తయిందని, ఈ రోజు ప్రశాంత్ నీల్తో స్పెషల్ మీటింగ్ వల్లే అర్జెంటుగా హైదరాబాద్ వచ్చాడని తెలుస్తుంది. సో డ్రాగన్ ప్రాజెక్టు విషయంలో వీళ్ల చర్చలు ఏమయ్యాయి, ఎంతవరకు వచ్చాయి, ఏం జరగబోతుంది? Take a look.
Salaar తర్వాత సలార్ 2 తీయాల్సిన Prashant Neel ఆగస్ట్ నుంచి ntr తో సినిమాతో బిజీ కాబోతున్నాడు. మ్యాన్ ఆఫ్ the masses తో Prashant Neel తీయబోయే సినిమా డ్రాగన్ అని కూడా నెల రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఇక డ్రాగన్ బేసిక్ ప్లాట్ సిద్ధమైందని, ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టాలంటే ఆ బేసిక్ ప్లాట్ తారక్కి నచ్చాలి. అందుకోసమే గురువారం ఇద్దరి మధ్య కథా చర్చలు జరిగాయి. దానికోసమే గోవా నుంచి షూటింగ్ పూర్తయిన వెంటనే రిలాక్స్ అవ్వకుండా వెంటనే హైదరాబాద్లో వాలాడు తారక్. నిన్నే ఫైనల్ షూటింగ్ సాయంత్రానికి పూర్తయింది. దీంతో తను సడన్ గా హైదరాబాద్లో వాలడంతో ఏపీలో సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి కావాలనే రాకుండా ఒక్కరోజు తర్వాత వచ్చాడనే కామెంట్లు పెంచారు. కానీ తనకి టీడీపీ నుంచి ఇన్విటేషన్ రాలేదని తెలుస్తోంది. అదీగాక దేవర షూటింగ్ బుధవారం సాయంత్రం పూర్తవడంతో తను రాలేకపోయాడని తెలుస్తోంది. ఏదైనా సలార్ 2 వచ్చే నెల నుంచి షూటింగ్ షురూ అవ్వాలి. కానీ కథలో మార్పుల వల్ల వచ్చేడాది సమ్మర్కి సీక్వెల్ షూటింగ్ని వాయిదా వేశారట. డ్రాగన్ కోసం ప్రీ ప్రొడక్షన్ పనులు మాత్రం మొదలు పెట్టారట. ఆగస్ట్ 5న డ్రాగన్ లాంచింగ్ జరగబోతోందని తెలుస్తోంది.